చిక్కుడుకాయలు తెమ్మంటే ఇన్ని తీసుకొచ్చా. చూద్దాం మా మమ్మీ ఏమంటుందో. మా ఓగో చిక్కుడుకాయలు.
ఏంటి ఇన్నేసుకొచ్చావేంటి?
ఊరికే అది కనబడ్డాయని తెచ్చా. చిక్కుడుకాయలు చూడు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. రత్నదీప్లో దొరికాయి.
రత్నదీప్లోనా? ఇప్పుడు అంత దాకా ఎందుకు వెళ్ళావు?
ఓకే.
ఇక్కడ షాప్లో లేవా? అంకుల్ దగ్గర లేవా?
లేవు.
పాలకూర ఓకే. చిక్కుడుకాయలా? గోరు చిక్కుళ్ళ ఓకే.
ఏంటి?
ఏంటి చిక్కుళ్ళ?
సీల్ అది, సీలు. ఏమ్మా?
ఇవి చిక్కుళ్ళేంటి చిన్ను?
చిక్కుళ్ళే అవి.
ఇవి చిక్కుళ్ళు కాదు.
చిక్కుడుకాయలే అవి.
ఇవి చిక్కుళ్ళ? ఇవి చిక్కుళ్ళేంటి చిన్ను? ఏం చెప్తే ఏం తీసుకొచ్చావు నువ్వు?
చిక్కుడుకాయలు అవి.
ఓరి నాయను, ఇవి చిక్కుడు కాదు చిన్ను.
చిక్కుడుకాయలేగా అమ్మా.
కాదు, ఇవి కాదు, చిక్కుడుకాయలు కాదు.
మరేంటవి?
నీకు పని చెప్తే ఒకటి, పని చెప్పకపోతే. ఈ బఠానీలు చిన్న, ఇదిగో చూడు, బఠానీ చిక్కుళ్ళు చిన్ను.
ఏమో.
మా బుర్ర ఎక్కడ పెట్టుకుంటావు చిన్న అసలు?
చిక్కుడుకాయల్లా కనబడ్డాయి.
ఇవి చిక్కుడుకాయలు కాదు, తెలీదా? ఇలా చూస్తే తెలీదా?
తెలీదు.
చిక్కుడుకాయలకి దీనికి తేడా తెలీదా? ఆ చిక్కుడుకాయలు ఏంటి? ఆ కవర్ ఏంటి? అవి తక్కువ ఉన్నాయి, కర్రీకి ఎటు చాలవని కదా నిన్ను పంపించింది చిక్కుడుకాయలు తెమ్మని. ఈ బఠానీ గింజలు తీసుకొస్తే నేనేం చేసుకోను? ఇదిగో చిక్కుళ్ళు అంటే ఇలా ఉంటాయి చిన్ను. ఇదిగో తేడా తెలీదా దానికి దీనికి తేడా తెలీదా?
సరే సరేలే.
ఇదిగో చూడు, ఇదిగో ఆ చిక్కుడికి ఈ చిక్కుడికి ఏం చెప్తే ఏం చేసుకొస్తున్నారు చిన్ను, నాకు అర్థం కాదు. మీకు పనులు చెప్తే ఒక గోల, చెప్పకపోతే ఇవి చిక్కుడుకాయలు.
అవి చిక్కుడుకాయల్లా ఉన్నాయా లేవా చూసేదానికి? ఆ రెండు
ఇవి బఠానీ చిక్కుళ్ళు చిన్ను. కలర్ చేంజ్ చూడు, దానికి దీనికి తేడా చూడు. ఏమన్నా చిన్నపిల్లవా నీకు ఏమన్నా చెప్పడానికి?
సరేలే, ఇప్పుడు ఏమైంది?
నీకు చెప్పే కంటే నేను చేసుకోవడం నయమమ్మా. అసలు మిమ్మల్ని పంపిస్తే ఒక బాధ, పంపించకపోతే ఒక బాధ. మాకు చెప్పలేదు మాకు చెప్పలేదు అని అంటారు. చెప్తేనేమో చేసుకొచ్చే నిర్వాకాలు ఇవి.
ఫ్రస్ట్రేట్ అవ్వకు.
చిక్కుడుకాయలకి ఆ మాత్రం తేడా తెలీదా నాన్న?
సరే, ఫ్రస్ట్రేట్ అవ్వకు, బఠానీ ఒలుచుకో, ఏమైంది?
ఏం చేసుకొని నిన్ను బఠానీలు ఒలుచుకొని రైస్ చేస్తే అదే పెడతా మీకు. ఉట్టి బఠానీ రైస్ పెడతా, సరిపోతుంది.
చెప్పిన వెంటనే షాప్కి వెళ్ళి చేస్తే ఇది బాధ.
ఇప్పుడు నేను ఏం కూర చేయాలి చిన్ను? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మీకు పనులు చెప్తే చేసుకొచ్చే నిర్వాకాలు ఇలా ఉంటాయి. సో నా పని నేను చేసుకోవడం చాలా మంచిది. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? ఇలానే అయితే నా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.